గత రెండు రోజులుగా భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ విస్తృత సెంట్రల్ వర్కింగ్ కమిటీ సమావేశాలని గుజరాత్లోని అహ్మదాబాద్ నగర్లో జరుపుకున్నారు. ప్రధానంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన త్యాగాలు, వారు చేసిన కృషిని, నెహ్రూతో వారు కలిసి పనిచేసిన విధానాన్ని అందులో చర్చకు వచ్చింది. ఈనాడున్న భారతీయ జనతా పార్టీ, ఆనాడున్న ఆర్ఎస్ఎస్ మహాత్మా గాంధీజీ మరణానికి కారణమైన సంస్థ ఆర్ఎస్ఎస్ అని, అలాంటి ఆర్ఎస్ఎస్ని నిషేధించింది సర్దార్ వల్లభాయ్ పటేల్ అని ఆ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నేతలు స్పష్టం చేశారు. ఎవరైతే గాంధీజీ ఆశయాల్ని వ్యతిరేకించారో, ఎవరైతే హిందూ ముస్లిం ఐక్యతని వ్యతిరేకించారో, ఎవరైతే దేశ స్వాతంత్ర ఉద్యమంలో భాగస్వామి కాలేదో ఆ రోజు అలాంటి వారు ఈరోజు దేశభక్తులుగా, దేశం గర్వించే మహా మహనీయులుగా కొనియాడు కొనియాడబడుతున్నారు. ఆనాడు మహాత్మా గాంధీ మరణానికి కారణమైన గాడ్సే, గాడ్సేను ప్రోత్సహించిన ఆర్ఎస్ఎస్ని నిషేధించిన వల్లభాయ్ పటేల్ ఈరోజు వారికి ఆదర్శంగా కనబడుతున్నారు. వారికి నెహ్రూకి ఎన్నో విషయాల్లో తేడా ఉందని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. స్వాతంత్ర ఉద్యమంలో గాంధీ, నెహ్రు పాత్ర ఎవరూ మరవలేరు. కానీ ఈరోజు ఆర్ఎస్ఎస్ విభాగం, ఆర్ఎస్ఎస్లో ఉన్న ప్రధాన వ్యక్తులు ఒక వాట్సాప్ యూనివర్సిటీని ఏర్పాటు చేసుకొని నిరంతరం గాంధీ ఆ తప్పు చేశాడు, నెహ్రు ఈ తప్పు చేశాడు, గాంధీ నెహ్రు లేకుండా ఉంటే ఈ దేశం ఇంకా అభివృద్ధి చెంది ఉండేది, ఇలాంటి అనేక అవాస్తవాల్ని ప్రజల ముందు ఉంచుతున్నారు. వారిపై వ్యక్తిగత దోషాలని, వ్యక్తిగత విష ప్రచారాన్ని కూడా చేస్తున్నారు. కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ఈ ప్రచారాన్ని ఖండించింది. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ లౌకికవాదుల్ని, కమ్యూనిస్టుల్ని, ఇతర మంచి సంస్థల్ని అందరినీ కలుపుకొని మరోసారి స్వాతంత్ర ఉద్యమాన్ని నిర్వహించాలని Jana chaitanya vedika కోరుకుంటుంది.